Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం కదండి, ఐదవ శుక్రవారం. మరి అమ్మవారి మీద పాట పాడుకుందాం రండి.
ఓం శ్రీమాత్రే నమః. అమ్మవు నీవు బంగరు తల్లివి నీవు, శ్రీచక్రవాసిని శ్రీకరి నీవు, భువనేశ్వరి నీవు. అమ్మవు నీవు బంగరు తల్లివి నీవు, శ్రీచక్రవాసిని శ్రీకరి నీవు, భువనేశ్వరి నీవు. శుభముల నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం. అమ్మవు నీవు బంగరు తల్లివి నీవు, శ్రీచక్రవాసిని శ్రీకరి నీవు, భువనేశ్వరి నీవు. శుభముల నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం. ముల్లోకములేలేటి మాతవు నీవు, జగన్మాతవు నీవు. మాలో కొలువై ఉన్న ఈశ్వరి నీవు, పరమేశ్వరి నీవు. ముల్లోకములేలేటి మాతవు నీవు, జగన్మాతవు నీవు. మాలో కొలువై ఉన్న ఈశ్వరి నీవు, పరమేశ్వరి నీవు. కన్నులలో కదిలేటి రూపము నీవు, అపురూపము నీవు. కనుపాపల ఓలెగాచు అంబవు నీవు, జగదంబవు నీవు. శుభముల నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం. కన్నులలో కదిలేటి రూపము నీవు, అపురూపము నీవు. కనుపాపల ఓలెగాచు అంబవు నీవు, జగదంబవు నీవు. శుభముల నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం. అందరికీ వెలుగునిచ్చు జ్యోతివి నీవు, జ్ఞాన జ్యోతివి నీవు. అందరినీ తీర్చిదిద్దు శక్తివి నీవు, ఆదిశక్తివి నీవు.
అందరికీ వెలుగునిచ్చు జ్యోతివి నీవు, జ్ఞాన జ్యోతివి నీవు, అందరినీ తీర్చిదిద్దు శక్తివి నీవు, ఆదిశక్తివి నీవు, శరణన్న వారి నేలు శాంకరి నీవు, అభయంకరి నీవు, శుభము నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం. ప్రాణికోటి సృష్టికి శ్రీకారం నీవు, ఓంకారం నీవు, శరణన్న వారి నేలు శాంకరి నీవు, అభయంకరి నీవు, శుభము నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం. అమ్మవు నీవు బంగరు తల్లివి నీవు, శ్రీచక్రవాసిని శ్రీకరి నీవు, భువనేశ్వరి నీవు, శుభముల నివ్వు మా తల్లి శుభవందనం, జయము నివ్వు మా తల్లి జయవందనం, శుభవందనం జయవందనం.
జయవందనం. Like, share, comment and subscribe new viewers. Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకా మంచి వీడియోలు కలుద్దాం. ఉందామా మరి? Keep watching.